బిగ్ బాస్ హౌస్ లో కొన్ని రోజులుగా Abhay బిగ్ బాస్ తీరు పట్ల కామెడీగా కామెంట్లు చేయడం మొదలుపెట్టాడు. ఆ కామెంట్స్ విషయంలో ఆయన చాలా దూరం వెళ్లాడు కూడా. ఆ కామెంట్స్ ను సమర్థిస్తున్నట్లుగా హౌస్ లోని కొంతమంది నవ్వడంతో ఆయన మరింత రెచ్చిపోయాడు. ఇప్పటి వరకు కంటెస్టెంట్ల మధ్య చిన్న చిన్న గొడవలు జరుగుతూ వచ్చాయే తప్ప Nagarjuna వైపు నుంచి ఎవరికీ స్ట్రాంగ్ వార్నింగ్ మాత్రం రాలేదు. ఆ లోటును మొదటిసారిగా Abhay పూర్తి చేశాడు. తాజా ఎపిసోడ్లో Nagarjuna ఇదే విషయాన్ని హైలైట్ చేశారు. ముందుగా ఆయన Abhay విషయాన్నే ప్రస్తావించారు. బిగ్ బాస్ పై Abhay చేసిన కామెంట్స్ పట్ల అసహనాన్ని ప్రదర్శించారు. బిగ్ బాస్ చెప్పినట్లుగా నడుచుకోవాల్సిందేనని, అది ఇష్టం లేకపోతే హౌస్లో నుంచి బయటకు వెళ్లిపోవచ్చని అన్నారు. Abhay ఒక సైకోలా ప్రవర్తించాడని అంటూనే ఆయనకు రెడ్ కార్డ్ ఇస్తున్నట్లుగా చెప్పారు. బిగ్ బాస్ ను గేట్లు ఓపెన్ చేయమని Nagarjuna చెప్పగానే మెయిన్ గేట్లు తెరుచుకున్నాయి. దాంతో హౌస్లోని పోటీదారులంతా షాక్ అయ్యారు. తాను చేసిన పొరపాటుకు Abhay సారీ చెప్పాడు. తన కెరియర్తో ముడిపడిన ఈ షో నుంచి పంపించవద్దని రిక్వెస్ట్ చేశాడు. ఈ ఒక్కసారికి అతన్ని క్షమించమని మిగతా పోటీదారులు Nagarjuna ను రిక్వెస్ట్ చేశారు. ఇకపై ఎవరు ఇలా మాట్లాడినా ఆ క్షణమే హౌస్లో నుంచి బయటకు పంపించి వేస్తామని హెచ్చరించిన Nagarjuna Abhay ను అంతటితో వదిలేశారు.